హైకోర్టు న్యాయమూర్తి ఇంట్లో నోట్ల కట్టల విషయంపై కేంద్ర ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా స్పందించాలని మాజీ ఎంపీ చింతా మోహన్ డిమాండ్ చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ నాయకుడు శ్రీనివాస్ గౌడ్తో కలిసి మాట్లాడారు. ప్రస్తుతం అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తిగా బదిలీ అయిన యశ్వంత్ వర్మ ఇంట్లో నోట్ల కట్టల ఆరోపణలు దేశం మొత్తం అలజడి సృష్టించిన ఈ ఈడీఐటీ ఎందుకు కేసు నమోదు చేయలేదని ప్రశ్నించారు. రాజకీయ ప్రత్యర్థులపై, సాధారణ వ్యక్తులపై ఈడీని, ఐటీని ప్రయోగిస్తున్న కేంద్ర ప్రభుత్వం సుమారు ఐదు వందల కోట్లకు పైగా నోట్లు కాలిపోయినట్లు ఆరోపణలు వచ్చిన విషయంపై ఎందుకు మిన్నుకున్నారని ప్రశ్నించారు. ఏ స్థాయిలో అవినీతి జరిగితే ఆ స్థాయిలో నోట్ల కట్టలు బయటపడతాయని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఈ అంశంపై ప్రత్యేక దృష్టి సారించి సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. న్యాయ వ్యవస్థపై నమ్మకాన్ని పెంపొందించాలని కోరారు. ఎస్సీ ఎస్టీలకు ప్రభుత్వ టెండర్లలో కర్ణాటక తరహాలో ఇతర రాష్ట్రాల్లో కూడా ఇరవై నాలుగు పర్సెంట్ ప్రభుత్వం టెండర్లు ఇవ్వాలని కోరారు. బడా పారిశ్రామికలకు, గుజరాత్ వ్యాపారులకు, మార్వాడీలకు మాత్రమే బ్యాంకులు రుణాలు మంజూరు చేస్తున్నాయని, వారితో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సైతం రుణాలు మంజూరు చేయాలని కోరారు. పార్లమెంట్లో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీపై ఈడీ కేసులు విచారకరమని అన్నారు. అభివృద్ధి, సంక్షేమ పథకాలపై నిత్యం ప్రశ్నిస్తున్న రాహుల్ గాంధీని రాజకీయంగా ఎదుర్కోలేకే రాజ్యాంగబద్ధ సంస్థల్ని అక్రమంగా వినియోగిస్తున్నారని ఆరోపించారు. కేంద్రం తన తీరు మార్చుకుని ప్రజలకు మంచి పాలన అందించాలని కోరారు.
కారణం నాలుగు అంశాలు. ఒకటి, ఢిల్లీ రాజధాని నగరంలో జడ్జి గారింట్లో ఐదు వందల కోట్ల రూపాయల డబ్బు. రెండవది, భారతదేశంలో telangana లో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనారిటీల పరిస్థితులు. మూడవది, ఇందిరాగాంధీ మనవడు రాహుల్ గాంధీ గారి పైన ఈడీ కేసు. నాలుగవది, వైస్ ప్రెసిడెంటు ధన్కర్ సుప్రీంకోర్టు పైన మాట్లాడటం. వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మాయావతి ఇంట్లో ఐదు లక్షల రూపాయల నోట్లున్నాయి. సిబిఐ రైడ్ చేశారు, ఐదు లక్షలను పట్టుకున్నారు. వెంటనే ఆమె పైన సిబిఐ కేసు పెట్టారు. ఆ కేసు సుప్రీంకోర్టు దాకా నడిచింది.
మరి హైకోర్టు న్యాయమూర్తి, ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి యశ్వంత్ వర్మ ఇంట్లో ఐదు వందల కోట్ల రూపాయల డబ్బు దొరికింది. ఎలా దొరికింది? ఎవరిచ్చారు? ఏ ఏ తేదీల్లో ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు? ఎలా పట్టుబడ్డాడు? ఆ ఐదు వందల కోట్ల రూపాయలు యశ్వంత్ వర్మది కాదు అని సుప్రీంకోర్టులో లాయర్లు, జడ్జీలు, రిటైర్డ్ జడ్జీలు అందరూ చెప్పుకుంటా ఉన్నారు. ఆ డబ్బు ఆయనది కాదు, అది ఒక సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి గారిది అని చెప్పుకుంటున్నారు. ఆ మాజీ ప్రధాన న్యాయమూర్తి గారికి ఎవరిచ్చారు ఈ డబ్బు? ఎందుకు ఇచ్చారు? ఎప్పుడు ఇచ్చారు? మరి ఒక జడ్జి గారి ఇంట్లోకి ఒక వాటర్ బాటిల్ పోవాలన్నా, ఒక పుస్తకం పోవాలన్నా కూడా స్క్రీనింగ్ ఉంటుంది, పోలీసులు చెక్ చేస్తారు. ఒక కారు లోపల పోవాలన్నా కూడా డిక్కీ తీసి చూస్తారు. మరి ఈ ఈ న్యాయమూర్తి గారి ఇంట్లోకి ఐదు వందల కోట్ల రూపాయలు ఎలా వెళ్ళాయి? ఎందుకు వెళ్ళాయి? మరి ఇది కేంద్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా అమిత్ షా ప్రధానమంత్రి గారులకు తెలియకుండా ఇది జరగలేదు అని అందరూ అనుకుంటున్నారు. మరి అసలు ఎట్లా ఇది పట్టుబడ్డది? ఇది షార్ట్ సర్క్యూట్ జరిగిందా? షార్ట్ సర్క్యూట్ జరగలేదు, లాంగ్ సర్క్యూట్ జరగలేదు. యశ్వంత్ వర్మ ఇంట్లో ఒక పనివాడు పనిచేస్తుండేవాడు, ఇల్లు తుడిసేవాడు, మరి చిన్న చిన్న పనులు చేస్తూ వచ్చేవాడు యశ్వంత్ వర్మ గారి ఇంట్లో. హోలీ పండుగ వచ్చింది. ఆ పేదవాడు ఆ యశ్వంత్ వర్మ గారి భార్యని, అమ్మా పండగ వచ్చింది, ఏమి డబ్బులు లేవు, ఒక రెండు వేలు ఇయ్యమ్మా అని అడిగాడు. యశ్వంత్ వర్మ భార్య చెప్పింది, ఏయ్ పో, ఏడున్నాయి డబ్బులు, లేదు పో అని మరి కొంచెం కఠినంగా మాట్లాడి ఒక్క పూట కూడా భోజనం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో పదిహేను శాతం రిజర్వేషన్లు ఎస్సీలకు ఇవ్వడం జరిగింది. మరి ఏడున్నర శాతం రిజర్వేషన్లు ఎస్టీలకు కాంగ్రెస్ పార్టీ తీసుకొని రావడం జరిగింది. ఓబీసీలకు కూడా ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీల కృషితో మరి ఓబీసీలకు విద్యా సంస్థల్లో ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. కానీ వీళ్ళ ఆర్థిక పరిస్థితులు డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎలా ఉంది అంటే ఓబీసీలు మూడు పూటల్లో రెండు పూటలు మాత్రమే భోంచేయగలుగుతున్నారు, ఎస్సీలు మూడు పూటల్లో ఒక్క పూట మాత్రమే భోంచేయగలుగుతున్నారు. ఇది telangana లో కానీ andhrapradesh లో కానీ భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులు. కర్ణాటకలో ఎస్సీలకు ఇరవై నాలుగు శాతం ప్రభుత్వ కాంట్రాక్టుల్లో రిజర్వేషన్లు ఇస్తున్నారు. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీలకు ఇరవై నాలుగు శాతం ప్రభుత్వ కాంట్రాక్టుల్లో రిజర్వేషన్లు ఇస్తున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కానీ revanth reddy కూడా చట్టాన్ని వెంటనే రేపు రాబోయే అసెంబ్లీలో పెట్టి ఎస్సీలకు ప్రభుత్వ కాంట్రాక్టుల్లో కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం లాగా ఇరవై నాలుగు శాతం పనులు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఇది కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. ఇది అవసరం, ఆర్థికంగా ఎస్సీలు పైకి రావాల్సిన అవసరం ఉంది.